Pushpa నామ్ చోటా హై లేకిన్ సౌండ్ బహుత్ బడా. పుష్ప అంటే నేషనల్ అనుకుంటిరా, ఇంటర్నేషనల్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా ఇవే డైలాగులు మోత మోగిపోతున్నాయి. ఇప్పటి వరకు సినిమా గురించి ఏ రేంజ్లో టాక్ వినిపించిందో ట్రైలర్ కట్ అంతకు మించి అభిమానులను మెప్పించింది. నిమిషాల్లో సోషల్ మీడియా అంతా పుష్పమయమైపోయింది. ట్రైలర్లో సస్పెన్స్లు, యాక్షన్ సీన్స్ తారస్థాయిలో ఉండడమే కాకుండా కొత్త క్యారెక్టర్స్ పరిచయం అందరికీ ఇంకాస్త ఆశ్చర్యాన్ని కలిగించాయి. దీంతో అభిమానులు ట్రైలర్లోని ప్రతి ఫ్రేమ్ను డీకోడ్ చేస్తున్నారు. అయితే వాటన్నిటిలో అరగుండుతో ఉన్న వ్యక్తి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాడు. అరగుండు, చెవులకు కమ్మలు, ముక్కెర, మెడలో చెప్పుల దండ వేసుకొని వింతగా నవ్వుతున్న వ్యక్తి ఎవరా అని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, కన్నడ నటుడు తారక్ పొన్నప్ప. దేవర సినిమాలో భైర కొడుకు క్యారెక్టర్ చేసింది కూడా ఇతనే. ఇక ఇప్పుడు పుష్ప టూతో ఓ డిఫరెంట్ రోల్లో మరోసారి తెరపై కనిపించబోతున్నాడు. రీసెంట్గా తారక్ పొన్నప్ప ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పుష్ప టూలో తన క్యారెక్టర్ గురించి చెప్పుకొచ్చాడు. ఆ రోల్ పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అని అడిగితే చాలా పాజిటివ్, అలాగే నెగిటివ్గా కూడా ఉంటుందని చెప్పాడు. దీంతో ఇదేదో బాహుబలిలో కట్టప్ప క్యారెక్టర్లా ఉండబోతుందని అప్పట్లో టాక్ వినిపించింది. ఇక ఇప్పుడు ట్రైలర్ను చూస్తే తారక్ చెప్పిన దానికి సరిగ్గా సరిపోతోంది. పుష్పరాజ్కు వెన్నుపోటు పొడిచే క్యారెక్టర్ ఇదే అయి ఉంటుందని అంతా కామెంట్స్ చేస్తున్నారు. దీనికంటే ముందు శ్రీవల్లి క్యారెక్టర్ కూడా ఇలాంటిదే అనే టాక్ నడిచింది. మరోవైపు సినిమాలో పుష్పరాజ్ చనిపోతాడా అంటూ ఊహాగానాలు, సందేహాలు కూడా నెలకొన్నాయి. మరి ఈ ఇద్దరిలో కట్టప్ప ఎవరు? అసలు అలాంటి క్యారెక్టర్ ఉందా? ఇలాంటి ప్రశ్నలతో అంతా సినిమా కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ తెలియాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు వెయిట్ చేయక తప్పదు. ఆల్రెడీ చూపించిన ట్రైలర్తో ఈ పార్ట్లో పుష్పరాజ్ అనేక మంది శత్రువులను ఎదుర్కొంటాడనే క్లారిటీ మాత్రం వచ్చేసింది. మొదటి పార్ట్లో ఉన్న విలన్స్ సునీల్, అలాగే అనసూయ భరద్వాజ్, ఫాహద్ ఫాసిల్ సెకండ్ పార్ట్లో కూడా విలన్స్గా కంటిన్యూ అవుతున్నారు. అయితే శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్లు పుష్పరాజ్ మీద పగతో ఈ ముగ్గురు ఒక్కటవుతారని ఓ షాట్ను బట్టి అర్థమవుతోంది. వీరితో పాటు ఇంటర్నేషనల్ లెవెల్లోనూ పుష్పరాజ్కు శత్రువులు పెరిగిపోయారని అర్థమవుతోంది. మొత్తానికి ఫుల్ లెంత్ యాక్షన్ డ్రామా, ఫైట్లు, సస్పెన్స్లు, ఎలివేషన్స్తో బొమ్మ అదిరిపోయేలా కనిపిస్తోంది. డిసెంబర్ ఐదున షో పడితే కానీ అసలు కథ ఏంటో అర్థం కాదు. మరి ఈ లేటెస్ట్ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.